అరే రే రే, రెడ్ హ్యాండెడ్గా ఇద్దరు బెడ్ మీద దొరుకుతాను అనుకున్నాను. మంచి రొమాంటిక్ సీన్ ఎక్స్పెక్ట్ చేశాను. ఏంటి వైలెన్స్?
అది కాదండి.
పళ్ళు రాలిపోతాయి. ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉండుంటే ఈ పాటికి షాపింగ్తో పాటు బిల్డింగ్ కూడా అయిపోయి ఉండేది కదా. ఏంటి భయపడుతున్నావు? పెళ్ళైన నాలుగు సంవత్సరాల నుంచి ఎంత సాధించావే. పొరపాటున పనిలో ఉండి ఫోన్ ఎత్తకపోతే అనుమానం. ఎస్ఐ కానిస్టేబుల్ ఆడిటీ లేకుండా ఫోన్ కొట్టేయడమే. పోయాడా? ఏ పెళ్ళాం, ఇప్పుడు వీటితో పాటు నిన్ను కూడా చంపేయచ్చు. కానీ నేను ఇప్పుడు చంపను, ఎందుకంటే ఇప్పటి నుండి నేను నిన్ను సాధిస్తా. ఏమే, ఫస్ట్ పర్ఫార్మెన్స్తో అవార్డు ఇప్పించేస్తాడు వీడు. నేను ఇస్తారా నీకు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు.
రే రాజు, ఇలా తలుపు తీరా. రే పాషా, పోయి తలుపు తీరా, వెళ్ళు.
ఏంటా ఎక్స్ప్రెషను? పోలీసుని ఎప్పుడు చూడలేదా?
చూసాం సార్, కానీ ఇంత దగ్గరగా ఎప్పుడు చూడలేదు.
మీ డాక్టర్ కాంతారావు చచ్చిపోయాడు.
అవునా సార్?
ఎంక్వైరీ చేయడానికి వచ్చాను. ఏంటి నీకు తెలీదా?
తెలీదు సార్.
బయట హాస్పిటల్లో నువ్వు ఆ డాక్టర్ బాగా పర్సనల్ అని చెప్తున్నారు. కనీసం ఫోన్ కూడా రాలేదా?
సార్, మొబైల్లో ఛార్జింగ్ అయిపోయింది.
మీ ముగ్గురు ఎవరైనా అడుగుతున్నారా సార్? మేము ముగ్గురం చిన్నప్పటి నుంచి అనాథలం సార్. ఒకే దగ్గర పెరిగి పెద్దయ్యి మేరీయే ఒక అక్కలా మా కోసం అన్నీ చేస్తూ.
ఏ ఆపేస్! మీ దరిద్రమైన టైము ఓపిక నాకు లేదు.
సార్, మేడం గారు కాల్ చేస్తున్నారు. Sorry sir.
Same dull expression. ఇక్కడ అంతే, ఇందాక ఫోటోలో అంతే. ఏంటి సంగతి?
సార్, రాజు ఏదో షార్ట్ ఫిల్మ్ ప్లాన్ చేస్తున్నాడు సార్, దానికోసమే మూడ్ మెయింటైన్ చేస్తున్నాను సార్.
పర్లేదు, పైకొస్తా.
సార్, అది నా ఫోన్ కాదు.
నేను అడగలేదే. హలో అను. హలో అను.
హై, ఎన్నిసార్లు చెప్పాను రా నా ఫోన్ నేను ఎత్తొద్దని. <laughs> ఇది నా ఫోన్ సార్.
ఫోన్ నీదైతే ఆడెందుకు ఎత్తాడ్రా?
<laughs>
ఏంట్రా నీ పేరేంటి? నీ పేరు అదేంట్రా?
నా పేరు రాజ్ సార్.
నేను అడుగుతుంది ఏంటి, నువ్వు చెప్తుంది ఏంటి?
సార్, శేఖర్ బాబు ఫోన్ చేస్తున్నారు సార్.
ఇంకోసారి నా పొగ చూపించినావు అనుకో, గుట్లు పీకేస్తా గొల్లిగా. స్పీకర్ ఆన్ చేయి. రే శేఖర్ బాబు, నీ ఇద్దరు మనుషులు నా కస్టడీలో ఉన్నారు. అందులో ఏ ఒక్కడినో తెరిచినా నీ చావు ఖాయం.
సార్, అన్ని మాటలు ఎందుకు సార్? ఏదో చూసి చూడనట్టు వదిలేయాలి.
రేపు పోలీస్ స్టేషన్ రావాల్సి వస్తుంది. నెంబర్ తీసుకో.
Okay sir.
మేరీ, ఆ డాక్టర్ నువ్వే కదా చంపేశావు? పొద్దున్న ఎలా అన్నప్పుడే అనుమానం వచ్చిందే. నాకు వినపడదేమో కానీ బాగానే కనపడుతుంది.
రే, నేను చెప్పేది వినరా.
అందుక ఆ పోలీసోడి పిల్లని సపోర్ట్ ఇచ్చింది.
రేయ్, పళ్ళు రాలిపోతే నిజం తెలియకుండా మాట్లాడితే.
ఏమంటావు
అమ్మ నా కాంతారావోయ్, ఎంత పని చేసావురా. అంటే ఈడొకని చంపడం చూసి వచ్చాడు. ఆ చంపిన వీడియో నేను తెచ్చేసాను. ఇదైతే ఏకంగా ఒకని చంపేసి వచ్చేసింది.
మరి? అరే నాకు అసలు లైన్లో ఉండరా. మేరీ, మా ఇంట్లో పవర్ పోయింది. మన బిల్డింగ్ సంగతి తెలుసు కదా, మీ ఇంట్లో పవర్ ఉంటే మా ఇంట్లో ఉండదు, మా ఇంట్లో ఉంటే మీ ఇంట్లో ఉండదు. ల్యాప్టాప్ కొంచెం ఛార్జింగ్ పెడతామని.
ఓకే.
అరే నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, తప్పు చేసినవాడే భయపడతాడు. అలా భయపడలేదంటే ఆడు ధైర్యంగా ఉన్నట్టు కాదు రోయ్, ధైర్యంగా నటిస్తున్నట్టు. అర్థమైందా? ఓ చిన్న చిన్న భయాలను పెట్టేసుకుంటాను.
భాష, నీ ఫోన్ ఎవరా? సిఐ ప్రభాకర్ సార్.
నేనేంటి?
అర్జెంటుగా ఒక ఫైవ్ లాక్స్ పంపిస్తారా సార్?
ఏయ్, ఎవరితో మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు?
తెలుసు సార్, రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న నీ భార్యని నీ పట్టులోకి తెచ్చుకున్నావు. నువ్వేమో నాకు రెడ్ హ్యాండ్గా దొరికావు. మరి ఆ ప్రూఫ్ నీకు ఇవ్వాలంటే ఫైవ్ లాక్స్ తక్కువే కదా సార్.
ఎక్కడికి, ఎప్పుడు?
రెండు గంటల్లో ఆర్కే బీచ్కి ఫైవ్ లాక్స్ తోరా. నాలుగు వేల మందిలో ఏ నలుగురు ఏం చేస్తున్నారో ఎవ్వరూ పట్టించుకునేది అక్కడ మాత్రమే. సార్, పోలీస్ తెలివితేటలు చూపిస్తే వైజాగ్ మొత్తం సిటీ కేబుల్లో నీ ఫ్యామిలీ వీడియో చూసే భాగ్యం జనాలకు కలుగుతుంది.
వద్దొద్దు, రెండు గంటలు కాదు, గంటలో వస్తా.
ఏంటి మేరీ, నీకేమైనా బుర్ర దొబ్బిందా? కాల్ చేసింది నువ్వని తెలిస్తే?
రే, ఏం అవ్వదురా, ఎందుకు భయపడతారు?
భయపడకుండా ఎలా ఉంటాం మేరీ? అసలే అమ్మాయివి, ఆడేమో శాడిస్ట్ గాడు. మేము లొంగిపోతాం, నువ్వు ఎక్కడికన్నా వెళ్ళిపో.
నన్ను నమ్మండిరా.